నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. vinukonda పట్టణంలో సీఐ శోభన్ బాబు ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్. సరైన ధృవీకరణ పత్రాలు లేని డెబ్బై వాహనాలు సీజ్. వినాయక మండపాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరి అన్న పోలీసులు. విలేకరుల సమావేశంలో వివరాల వెల్లడి. దాతల సహకారంతో విజయవాడ వరద బాధితుల సహాయం. లక్షా ముప్పై వేల రూపాయల విలువ గల సామాగ్రి బాధితులకు చేరవేత. సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని vinukonda పట్టణ సీఐ శోభన్ బాబు అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు vinukonda పట్టణంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. vinukonda పట్టణంలో నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్ లో డెబ్బై వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపినా, సరైన ధృవీకరణ పత్రాలు లేకపోయినా వాహనాలు సీజ్ చేస్తామన్నారు. ఇటీవల కాలంలో ఇటువంటి వాహనాల ద్వారా నేరాలకు పాల్పడుతున్నారని సమాచారం మేరకు ఈ డ్రైవ్ నిర్వహించినట్లు వివరించారు.
ఈ రోజు palnadu జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాస్ సార్ ఆదేశాల మేరకు vinukonda టౌన్ లో స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. అదే విధంగా ఈ వెహికల్ చెకింగ్ లో నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ అంటే నెంబర్లెస్ వెహికల్స్, డాక్యుమెంట్స్ చూపించని వెహికల్స్, తర్వాత మైనర్ డ్రైవింగ్, ఇటువంటి కేసులన్నీ కూడా మేము బండ్లు చెక్ చేస్తున్నాం. అటువంటి వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నెంబర్ లేకుండా, పత్రాలు లేకుండా వెహికల్ చేసుకొని చాలా నేరాలకు పాల్పడుతున్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి సుమారు ఒక డెబ్బై వెహికల్ దాకా సీజ్ అయినాయి. ఇంకా డ్రైవ్ నడుస్తుంది. డాక్యుమెంట్స్ లేని అన్ని కూడా అఫెన్స్ లకు, ప్రాపర్టీ అఫెన్స్ కావచ్చు, ఏదైనా నేరాలకు పాల్పడుతున్న ఉద్దేశంతో గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ డ్రైవ్ అనేది జరుగుతుంది.
వినాయక చవితి పండగ పర్వదినం పురస్కరించుకుని vinukonda రూరల్ సర్కిల్ పరిధిలోని ఈపూరు, నూజెండ్ల, బొల్లాపల్లి, శావల్యాపురం మండలాల ప్రజలందరూ కూడా వినాయక విగ్రహాలు ఏర్పాటు విషయంలో ముందస్తు పోలీస్ వారి అనుమతులు తీసుకోవాలని vinukonda rural C I B Prabhakar అన్నారు.
vinukonda రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలీస్ వారి అనుమతుల మేరకే మండపాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. అనుమతులు లేకుండా ఎటువంటి విగ్రహాలు పెట్టరాదని, విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. రాత్రిపూట సదరు విగ్రహాల వద్ద ఇద్దరు వ్యక్తులను కాపలాగా ఉండాలని, విగ్రహములు నిమజ్జనం ప్రదేశం, విగ్రహము ఎత్తు, విగ్రహం నిమజ్జనమునకు వెళ్ళు మార్గము ముందుగానే తెలియజేయాలని చెప్పారు.
నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా vinukonda రూరల్ సర్కిల్ పరిధిలోని Ipuru police station, Bollapalli police station, Savalyapuram police station, Ainavolu police station పరిధిలోని గ్రామస్తులందరికీ మరియు పెద్దలకు రేపు ఏడవ తేదీన వినాయక చవితి విగ్రహాల ప్రతిష్ఠ అన్నీ జరుగుతాయి కాబట్టి ఆ రోజు అంతా కూడా మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం అంతా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటాం కాబట్టి ఇది ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి మనం కల్చర్లో బాగుంది కాబట్టి ప్రతి విలేజ్లోనూ, ప్రతి గ్రామం, ప్రతి ఒక్క వీధిలోనూ మనం అంతా కూడా విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అలాంటి ప్రోగ్రాము ఆ యొక్క పండుగ ప్రశాంత వాతావరణంలో జరగాలని దానికి సంబంధించి కూడా మా డిపార్ట్మెంట్ గురించి నుంచి కొన్ని సూచనలు ఇవ్వడం కోసము ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా ఏదైతే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా పోలీస్ పర్మిషన్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. వాళ్ళు కూడా ఆ పోలీస్ పర్మిషన్ పెట్టేటప్పుడు కూడా ఆ విగ్రహం ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది కూడా వాళ్ళే నిర్ణయించుకొని ఫలానా ప్రాంతంలో పెడతా ఉంటే ఆ ప్రాంతం సపోజ్ అది పంచాయతీకి సంబంధించి అయితే పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి వాళ్ళ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే విగ్రహానికి సంబంధించి కూడా ఆ ఏరియాలో ఎంత ఎత్తు పెట్టగలనో కూడా మీరు ముందు ఇమాజిన్ చేసుకొని అంత ఎత్తు తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మీరంతా ఒక కమిటీగా ఏర్పడాల్సి వస్తుంది. ఎవరైతే విగ్రహం పెట్టుకోవాలనుకుంటారో వాళ్ళు ఒక కమిటీగా పెట్టి ఏర్పడి ఆ కమిటీ మెంబర్స్ అంతా కూడా సంతకం పెట్టుకొని, ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ ఆన్లైన్లో అప్లై చేసుకోమంటుంది కాబట్టి మీరు ఆ కమిటీ మెంబర్స్ మీరు ఫిలప్ చేసి పెడతారు. అది చేసిన తర్వాత మీరు మొత్తము ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీరు పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ పర్మిషన్స్ అన్ని వచ్చిన తర్వాతే మేము పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముందు ముఖ్యంగా కూడా మేము మీరు పర్మిషన్ పెట్టుకున్న తర్వాత కూడా మేము తర్వాత వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ వెరిఫై చేసేటప్పుడు మీ యొక్క ఏ రోజైతే మీరు అప్లికేషన్లో పెట్టాలి, మీరు ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు, ఏ రోజు పెడుతున్నారు, ఎన్నో రోజు తీస్తున్నారు అనేది మీరు అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీరు మ్యాక్సిమం ఆ రోజు అంటే మీ గ్రామంలో రెండు మూడు బొమ్మలు ఉంటే ఒకే రోజు రాకుండా డిఫరెంట్ డేట్లో వచ్చేటట్టు మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి కాబట్టి అలా చేసుకుంటే ఎటువంటి ఇష్యూస్ ఉండవు. అట్లాగే క్రాకర్స్ అనేవి కూడా పెద్ద అలౌ చేయము. అట్లాగే డీజే అలాంటి వాటిని వాడటానికి వీలు లేదు. డీజే అనేది స్ట్రిక్ట్గా బంద్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పెద్ద పెద్ద శబ్దాలు పెట్టడం వల్ల కొందరు ఆరోగ్యాలు చెడిపోతాయి. అట్లాగే చిన్నపిల్లలు వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అదర్ పబ్లిక్కి డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి డీజే అలో చేయడం జరగదు. అట్లాగే మీరు యొక్క విగ్రహం దగ్గర రాత్రిపూట కంపల్సరీగా ఇద్దరు పర్సన్స్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే round the clock twenty four hours ఇద్దరు కాపలా ఉండాలి. అట్లాగే ప్రతి విగ్రహం దగ్గర సీసీ కెమెరా పెట్టుకొని అది పెట్టుకోవాలి. మేము ఆ సీసీ కెమెరా ఉండి మీరు యొక్క కమిటీ ఎవరు ఉంటున్నారు, నైట్ ఎవరు పనుకున్నారు, అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. అలా ఇస్తేనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరంతా కూడా పోలీసు సహకరించాలి. ఎటువంటి చిన్న ఎవరన్నా మీ విలేజ్లో ఎవరన్నా కొద్ది ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నా కూడా మీరు పెద్దలే వాటిని సర్ది చెప్పాలి. కానప్పుడు ఎన్ని ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే ఇమీడియట్గా మేము రష్ అవుతాము. రష్ అయ్యి ఆ సమస్యను మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఏడో తేదీన మీరంతా కూడా జాగ్రత్తగా పండుగ బాగా జాగ్రత్తగా చేసుకోవాలి, అంత సంతోషంగా చేసుకోవాలని కోరుతున్నాను. అట్లాగే మీ యొక్క రూట్ కూడా మాకు ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడ ఇమ్మర్షన్ చేస్తున్నారు అంటే నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారు అనేది మాకు తెలియజేయాల్సి వస్తుంది. మనకు తెలిసి ఈ vinukonda టౌన్ నుంచి మొత్తం కూడా ఉప్పలపాడు, చీకటిపాలెం దగ్గర అక్కడ నిమజ్జనం చేస్తారు. అక్కడ కూడా ఇల్యూమినేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే ఆ క్రెయిన్స్ అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా వాటర్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల వాళ్ళు లేకపోతే కొందరు డ్రంక్ స్టేట్లో వస్తారు కాబట్టి వస్తే ఆ డ్రంక్ స్టేట్లో నీళ్ళలో పడి పడిపోవటం, ప్రమాదాలు జరగడం జరుగుతుంది. కాబట్టి దయవుంచి ఎవరు కూడా మీరు అలా ఎవరైతే విగ్రహ కమిటీ మెంబర్స్ ఉంటారో మీ దగ్గర ఎవరైనా కూడా తాగకుండా చూసుకోవాలి. ఎందుకంటే మన పండుగ అనేది సంతోషంగా చేసుకోవాలి, కానీ ఇలా ప్రమాదాలు కొని తెచ్చుకొని సమస్య తెచ్చుకుంటే మనం మన ఫ్యామిలీస్ అంతా ఇబ్బంది పడతారు. కాబట్టి అది కూడా మీరు కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే గ్రామంలో మీరే ఒక పీస్ కమిటీగా ఏర్పరచుకొని ఏ సమస్య ఉన్నా కూడా అది పరిష్కరించే విధానంగా ఉండాలి. మొత్తం కూడా రూరల్ పోలీస్ సర్కిల్ పరిధిలో అంతా గ్రామస్తులే ఉంటారు కాబట్టి అందరూ కూడా ఆ పండుగ ప్రశాంతంగా చేసుకుంటాం. తర్వాత ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఏదైనా చిన్న చిన్న సమస్య వచ్చిందనుకో తర్వాత మొహమాటాలు ఎట్లా అట్లా పెద్ద అవుతాయి. కాబట్టి సానుకూల వాతావరణంలో చేసుకునే దాని నిమిత్తమే ఇప్పుడు మీకు అందరూ తెలియజేయడం కోసం ఈ యొక్క ప్రెస్ ఈ ప్రెస్ ద్వారా నాలుగు పోలీస్ స్టేషన్ల ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇమీడియట్గా పర్మిషన్ పెట్టుకోండి, పర్మిషన్లు ఇస్తారు. అది కూడా మీరంతా యాజ్ ప్రొసీజర్ ప్రకారం ఏమేమి అన్నీ మీరు ఫుల్ఫిల్ చేస్తారో అప్పుడే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పౌష్టికాహారం వారోత్సవాలు Vinukonda I C D S project C D P O M Anuradha ఆధ్వర్యంలో మండలంలోని కొత్తపేట వన్ సచివాలయం అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహార మహోత్సవాలు నిర్వహించారు. ఈ నెల ఒకటో తారీఖు నుండి ఇదే నెల ముప్పై తారీఖు వరకు ప్రభుత్వ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని అన్ని అంగన్వాడీ సెంటర్ల నందు వారోత్సవాలు నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా C D P O Anuradha, supervisor K Srilatha పాల్గొని మాట్లాడుతూ పౌష్టికాహారంలోని పోషక విలువల గురించి వివరించారు. నేటి మహిళలు, తల్లులు మునగాకు, గోంగూర మొదలగు ఆకుకూరలో ఉన్నటువంటి పోషక విలువల గురించి వివరించారు. అలానే చిరుధాన్యాలు, పాలు, గుడ్లు, ప్రభుత్వం అందజేసే బాలామృతంతో వంటలు ఎలా చేసుకోవాలో వివరించారు. అనంతరం గ్రామంలో వీధుల నందు వారోత్సవాల ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలు చేసిన వంటకాలు అందరికీ పంచిపెట్టి ఎలా చేసుకోవాలో వివరించారు. తల్లులకు అనీమియా గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో C D P O M Anuradha, supervisor K Srilatha, అంగన్వాడీ కార్యకర్తలు P Umashankari, V Aruna, B Nirmala, B Jyothi, B Nagamani, K Sunitha తదితరులు పాల్గొన్నారు. దేశంలో పెరిగిన అధిక ధరలను నియంత్రించడంలో కేంద్రం పూర్తిగా వైఫల్యం చెందిందని, పెరిగిన అధిక ధరలు తగ్గించాలని, వరద బాధితులను వెంటనే ఆదుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ దేశవ్యాప్త ఆందోళన పిలుపులో భాగంగా vinukonda పట్టణంలో మంగళవారం సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ధరల పెరుగుదలను అరికట్టాలని పట్టణంలోని శివ స్తూపం సెంటర్లో బూదాల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమంలో సిపిఐ palnadu జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగులో దేశంలో అధికారంలోకి వచ్చిన కేంద్రం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అధిక ధరలు తగ్గిస్తానని ప్రజలను నమ్మబలికిందని, కానీ రాష్ట్రంలోనూ దేశంలోనూ పెరిగిన ధరలు తగ్గించకపోగా ధరలు భారీగా పెరిగిపోయి ప్రజలు అల్లాడిపోతున్నారని అన్నారు. వినాయక చవితి పండుగ పర్వదినం పురస్కరించుకుని vinukonda మండల ప్రజలందరూ కూడా వినాయక విగ్రహములు ఏర్పాటు విషయంలో ముందస్తు పోలీస్ వారి అనుమతులు తీసుకోవాలని vinukonda పట్టణ సిఐ శోభన్ బాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీస్ వారి అనుమతుల మేరకే మండపాలు ఏర్పాటు చేసుకోవాలని, పర్మిషన్ లేకుండా ఎటువంటి విగ్రహాలు పెట్టరాదని అన్నారు. విగ్రహముల నిమజ్జన ప్రదేశం, విగ్రహము ఎత్తు, విగ్రహం నిమజ్జనకు వెళ్ళు మార్గము ముందుగానే పోలీస్ వారికి తెలపాలన్నారు. వినాయక పండుగ విషయంలో ఎటువంటి గొడవలు లేకుండా శాంతియుతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని, అలా కాకుండా గొడవలు అల్లర్లకు పాల్పడిన ఎడల అట్టి వారిపై పోలీస్ వారు చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు.
vinukonda పట్టణ మరియు రూరల్ మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి. రానున్న వినాయక చవితి పండుగ సందర్భంగా అనేక గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా పోలీసు వారి యొక్క ముందస్తు అనుమతి తీసుకున్న తర్వాతనే ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ ప్రజలందరూ గుర్తించాలి. అదేవిధంగా ముందస్తు అనుమతి తీసుకున్న తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి దానికి సంబంధించి. అక్కడ మనం విగ్రహం ఏర్పాటు చేసుకునేటప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ ఉండాలి, సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకోవాలి అక్కడ. అదేవిధంగా ఆర్గనైజర్స్ అందరూ కూడా మాకు ఒక హామీ పత్రం అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ల్యాండ్ ఆర్డర్కు సంబంధించిన అంశాలు తలెత్తకుండా చూసుకుంటామని వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు సంతకాలు పెట్టి మాకు ఇవ్వాల్సింది వస్తుంది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఎన్నో తేదీ బొమ్మని నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో వెళ్తారు, ఎక్కడ నిమజ్జనం చేసే అంశాలని కూడా వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్లో పెట్టుకున్న అనుమతి పత్రంలోనే దాన్ని మెన్షన్ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి పోలీస్ పరంగా తెలియజేస్తున్నాం. ఏదన్నా కానీ సరే మీరు ముందస్తుగా పోలీసు అనుమతి తీసుకున్న తర్వాతనే విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నూజెండ్ల మండలం చింతల చెరువు సెక్టార్లోని ఐనవోలు సచివాలయం పరిధిలో గల పెద్దవరం గ్రామంలో పౌష్టికాహార మాసోత్సవాలు నిర్వహించారు. I C D S project Vinukonda M Anuradha ఆధ్వర్యంలో పోషకాహార మాసోత్సవాలు నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గ్రామ president D Ratnamma, school H M Nageswararao పాల్గొని అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో పోషకాహారం గురించి గర్భవతులకు, బాలింతలకు, పిల్లల తల్లులకు వంటలు అవగాహన ద్వారా చేసి చూపించి వివరించారు. విజయవాడ వరద విపత్తుపై ప్రభుత్వ ఆదేశాల మేరకు వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తన సిబ్బందితో హుటాహుటిన విజయవాడకు వెళ్లారు. కృష్ణలంక తదితర ముంపుకు గురైన పలు ప్రాంతాలలో సహాయక చర్యలు చేపట్టారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో సుభాష్ చంద్రబోస్ విధులు నిర్వహించిన అనుభవం ఉన్న కారణంగా సుభాష్ చంద్రబోస్ ను విజయవాడ వరద విపత్తుపై విజయవాడ పిలిపించారు. విజయవాడ వరదల బాధితుల సహాయార్థం తహసీల్దార్ కార్యాలయము వినుకొండ మరియు వినుకొండ మున్సిపాలిటీ కార్యాలయం వారు సంయుక్తంగా కలిసి సుమారు లక్షా ముప్పై వేల రూపాయల విలువ గల బిస్కెట్స్, వాటర్ బాటిల్స్, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు వినుకొండ మండల కేంద్రము నుండి దాతల సహాయ సహకారములతో పంపారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ అధికారి, వినుకొండ తహసీల్దార్, వినుకొండ మున్సిపల్ కమిషనర్, వినుకొండ మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. దాతల సహకారంతో వీటిని ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు.
వరద బాధితుల సహాయార్థము గౌరవ కలెక్టర్ గారి యొక్క పిలుపు మేరకు వినుకొండ మండలానికి సంబంధించి వినుకొండ మున్సిపాలిటీ మరియు వినుకొండ తహసీల్దార్ ఆఫీసు వారు వివిధ దాతల్ని సంప్రదించి సుమారుగా లక్షా ముప్పై వేలు విలువ గల వస్తువుల్ని సేకరించి ఈరోజు మనము వారి సహాయార్థము palnadu కలెక్టరేట్కి పంపడం జరుగుతుంది. దానిలో భాగంగా వాటర్ బాటిల్స్ లీటర్వి రెండు వేలు, తర్వాత వాటర్ బాటిల్స్ హాఫ్ లీటర్వి మూడు వేల మూడు వందల ఎనభై, క్యాండిల్స్ అంటే కొవ్వొత్తులు దాదాపు మూడు వేల ఐదు వందలు, అగ్గిపెట్టెలు ఏడు వేలు, బిస్కెట్ ప్యాకెట్స్ పన్నెండు వేలు. ఇవి ఇచ్చిన దాతలు దిలీప్ కుమార్ గారు, ఇండో నాకోప్ కెమికల్స్ లిమిటెడ్ వినుకొండ వారు, అలాగే క్రషర్ అసోసియేషను, మాదినేని ఆంజనేయ, అంటే కొంతమంది అసోసియేషన్ తరఫున కొంతమంది ఇండివిజువల్ వ్యక్తిగతంగా కూడా ఈ యొక్క సహాయం చేసి ఉన్నారు. వినుకొండ ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు, వినుకొండ డాల్ మిల్ అసోసియేషన్ వారు, నలబోతు రవి గారు, అందులగులపాడు, కొత్తపాలెం. తర్వాత వినుకొండ కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ వారు, వినుకొండ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వారు, వినుకొండ గోల్డ్ షాప్స్ అసోసియేషన్ వారు, శ్రీ మూలే వెంకటేశ్వరరెడ్డి గారు, పోట్ల రాధాకృష్ణమూర్తి గారు. ఈ యొక్క లక్షా ముప్పై వేలు విలువ కలిగిన వస్తువుల్ని మనకు డొనేట్ చేయటం జరిగింది. వీటన్నిటిని కూడా ఒక వెహికల్ ద్వారా మనము palnadu కలెక్టరేట్కి పంపడం జరుగుతుంది. ఈ యొక్క సహాయం చేసిన ప్రతి ఒక్క దాతలకి కూడా వినుకొండ మున్సిపాలిటీ తరఫున, వినుకొండ తహసీల్దార్ ఆఫీస్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఈ వర్షాలకి, వరద నీటి ప్రవాహానికి మన విజయవాడలో జరిగిన విపత్తు కూడా మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన సహాయార్థం మన కలెక్టర్ గారు పిలుపు మేరకు, మన మన గౌరవ శాసనసభ్యులు వారి పిలుపు మేరకు మన ఇక్కడున్న అసోసియేషన్స్ కానీ వివిధ రకాల వాళ్ళందరినీ కూడా సంప్రదించడం జరిగింది. అది కూడా ఈ రోజే మనం చెప్పిన వెంటనే కూడా అందరూ కూడా స్పందించి ఇదంతా కూడా మనం గ్యాదర్ చేయడానికి టూ అవర్స్ త్రీ అవర్స్లోనే ఇంత మెటీరియల్ని గ్యాదర్ చేసి మనం కలెక్టరేట్కి పంపడం జరుగుతుంది. కలెక్టరేట్ దగ్గర నుంచి వివిధ రకాల మన జిల్లాలో ఉన్న వివిధ రకాల మండలాల నుంచి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా వచ్చే మెటీరియల్ అంతా కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకి సహాయార్థం పంపడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన వినుకొండ మండలం నుంచి మనం ఒక లక్ష ముప్పై వేలకు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా తీసుకొని మనం పంపిస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్క అసోసియేషన్ వారికి కానీ, కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చిన వాళ్ళకి కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా కార్యాలయ సిబ్బంది కూడా అందరూ కూడా సహకరించ సహకరించారు. మున్సిపల్ ఆఫీసు తరఫున కూడా చాలా సహకారం అనేది అంది. అందరూ కూడా ఇదంతా కూడా అందరు కోఆర్డినేషన్తో చేసుకుంటే కనుక ఏ విధంగా జరిగింది అనేది కూడా మనం ఈ టూ త్రీ అవర్స్లోనే చూపించడం జరిగింది. అట్లాగే ఇంకా ముందు ముందు ఏమైనా సరే అనుకోని పరిణామాలు ఏమైనా వస్తే ఇదే విధంగా కూడా అందరం సహకరించుకొని అందరికీ సహాయం చేసే విధంగా కూడా చూడాల్సింది కూడా అందరినీ కోరుతున్నాను. ఇప్పుడు దాకా పంపించిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Vinukonda మండలం వెంకుపాలెం వద్ద మంగళవారం అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం శావలపురం మండలం పోట్లూరుకు చెందిన ఆంజనేయులు ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు బైక్ బోల్తా పడింది. దీంతో ఆంజనేయులు తీవ్రంగా గాయపడి మృతి చెందాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.